శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీమన్నారాయణుడు సనకాదులకు తెలియచేయుట అనేటువంటి సందర్భంలో ఉన్నాము. నేను లోకమున జీవులలో ప్రఖ్యాతి చెందుట నా యోగమాయ యొక్క వైభవము చేతనే. ఆ యోగమాయ అడ్డులేనిది. అట్టి నేనే బ్రాహ్మణుల నిర్మలమైన పాదముల రేణువులను భక్తితో నా రత్నమయమైన బంగారు కిరీటమునందు ధరింతును. చూడండి, నారాయణుడు అంటూ ఉన్నాడు, బ్రాహ్మణుల యొక్క నిర్మలమైన పాదముల రేణువులను, వాళ్ళ పాదధూళిని నేను నా కిరీటము యందు ధరిస్తానయ్యా, నా శిరస్సు యందు ధరిస్తా అంటున్నాడండి స్వామి. ఏమిటి విచిత్రం చూద్దాం. మాస్టర్ మనకి చక్కటి వివరణ ఇచ్చారు, మనకి దిగులు లేదు, చక్కగా అర్థమవుతుందండి. అట్టి నా పాదపద్మముల యందు పుట్టి ఈ పద్యార్థమును సూక్ష్మముగా పరిశీలింపవలెను. ఈ పద్యం యొక్క అర్థాన్ని మనము సూక్ష్మంగా పరిశీలించాలి అంటున్నారు మాస్టారు. ఆ పరిశీలన మాస్టారే చేసి మనకి చక్కగా అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్లుగా అందిస్తూ ఉన్నారండి. నారాయణుడు యోగమాయ ద్వారమున మాత్రమే జీవులలో ప్రఖ్యాతి వహించును. అనగా జీవులకు దేవుడున్నట్లు తెలియవలనన్నచో జీవుల రూపమున తిరుగుచున్న దేవుడే గతి. అమ్మమ్మో, కోటి రూపాయలు ఆ విలువ కట్టలేన అంటి వాక్యం అండి ఇది. జీవులకు దేవుడు ఉన్నట్లు తెలియాలి. ఏమండి, మనకి దేవుడు ఉన్నట్లు తెలియాలిగా, అందరికీ ఉంటుంది కదండి ఆ కోరిక. దేవుడు ఉన్నాడా అసలు, ఎక్కడున్నాడు, ఉంటే నేను నేను ఎలా కనుక్కుంటాను, నాకు దా దేవుడి ఉన్న స్పర్శ నాకు ఎలా తెలుస్తుంది, ఉన్నట్లు నేను ఎలా అనుభూతి పొందగలను, ఇన్ని రకాల ప్రశ్నలు మనకు కూడా వస్తుంటాయి కదండి. మాస్టర్ అంటున్నారు, జీవులకు దేవుడున్నట్లు తెలియవనన్నచో జీవుల రూపమున తిరుగుచున్న దేవుడే గతి. సాటి జీవుల రూపంలో నీ చుట్టూ ఉండేటువంటి జీవులున్నారే, సాటి జీవులు వాళ్ళ రూపంలో ఉన్నాడు భగవంతుడు. కనుక జీవులకు దేవుడున్నట్టు తెలియాలంటే ఏంటి? జీవుల రూపమున తిరుగుచున్న దేవుడే గతి. దానికి అతీతమైన దేవుడు ఊహలచే జీవులు సృష్టించుకున్నవాడు. కనుక దానికి అతీతంగా ఉన్నటువంటి జీవులు మన ఊహచే మనం సృష్టించుకున్నవాడే. జీవులను మాత్రము ఊహలుగా జీవుడు సృష్టింపలేడు కదా.
వారిని సృష్టించుచున్నది యోగమాయ. అందు బ్రాహ్మణులను పూజించువారుందురు. బ్రాహ్మణులనగా బ్రాహ్మణ ధర్మము మూర్తి భవించిన వారు. బ్రాహ్మణులంటే పుట్టుకతో బ్రాహ్మణులు అనుకుంటాం మనం. భలానా మల్లాది వాళ్ళ ఇంట్లో పుట్టా కాబట్టి, భలానా కౌశిక గోత్రం కాబట్టి బ్రాహ్మణులు అనుకుంటే పొరపాటు. బ్రాహ్మణ ధర్మము మూర్తి భవించిన వారెవరో వాళ్ళు బ్రాహ్మణులు. వారిని పూజించు వానిలో నారాయణుడుండును. ఆయనను అవమానమనుకొనక అతడు బ్రాహ్మణుల పాదరేణువులను శిరస్సును ధరించుచూ ఉన్నాడు. అవమానం అనేటువంటిది ఉండదు, అందువల్ల ఆయనకు ఉండవు. అందువల్ల ఆయన బ్రాహ్మణుల పాదరేణువులను శిరస్సున ధరిస్తూ ఉన్నాడు. కనుక అట్లాంటి బ్రాహ్మణులను పూజించే వాళ్ళలో నారాయణుడు ఉంటాడు. కనుకనే అతని పాదములు శివునకు కూడా పూజ్యములు. అట్లాంటి వాడు కాబట్టే శివునికి కూడా ఆయన పాదములు పూజ్యములు. హీనజీవులు అనబడు వారి రూపములతో కూడా తాను చరించుట హీనత అని దేవుడు భావించుట లేదు. బ్రాహ్మణులు కోపించినను అపకారము చేసినను ఇతరులు కోపింపరాదు. అది ధర్మ పద్ధతి. దానివలన ధర్మము ఆచరించు వారికి గౌరవము నిలబడుటయు పది మందికి ధర్మము అవలంబించు మార్గము తెలియుటయు జరుగును. బ్రాహ్మణులు కోపించినా కూడా అపకారం చేసినా కూడా ఇతరులు కోపించకూడదండి. ఎందుకని? ధర్మ పద్ధతి అది. దానివలన ధర్మము ఆచరించేటువంటి వాళ్ళకి గౌరవము నిలబట్టము, పది మందికి ధర్మము అవలంబించు మార్గం తెలియటము జరుగుతుంది. ఈ సంభాషణకు ఇక్కడ సందర్భమేమి? మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఇదంతా మాస్టర్ వివరణ అండి. ఈ సంభాషణకు ఇక్కడ సందర్భమేమి? ఓ సనకాదులారా, మీరు బ్రాహ్మణులు. <laughs> ఈ విష్ణుమూర్తి ఇక్కడ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడంటే ఇక్కడ ఏం సందర్భం అండి? విష్ణుమూర్తి ఎందుకు మాట్లాడుతున్నాడు వాళ్ళతో అంటే కనుక ఆయన అర్థం చెప్తూ ఉన్నారు స్వామి, అంతరార్థం మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఓ సనకాదులారా, మీరు బ్రాహ్మణులు, మీరు ద్వారపాలకులపై కోపించినను నేను మీపై కోపించలేదు. కోపించినచో మీవలే బ్రాహ్మణుడు అనదగును గాని నారాయణుడను ఎట్లగుదును? బ్రాహ్మణుడు అని అనిపించుకుంటా కానీ నారాయణుడు అని ఎట్లా అనిపించుకుంటా? కోపిస్తే మీరు కోపించారని నేను కూడా కోపించాను అనుకోండి, అప్పుడు బ్రాహ్మణ్ణి అవుతా కానీ నేను నారాయణుని ఎట్టా అవుతా? చూడండి స్వామి, మీరు నిష్కారణముగా కోపించిన వారైరి, ఇంత తపస్సు చేసినది ఇందులకేనా? <laughs> ఇంత తపస్సు చేశారయ్యా, నిష్కారణంగా కోపించారు, ఏం లాభం ఇంత తపస్సు అని పరిహాసగర్భితముగా చెప్పుట. పూర్వము యేసుక్రీస్తు తన శిష్యుల పాదములు కడిగి అది పాపము పోవుటకు అని చెప్పిన సందర్భము ఇట్టిదే. పూర్వం యేసుక్రీస్తు కూడా ఇట్లానే అన్నాడండి, తన శిష్యుల పాదములు కడిగి అది పాపము పోవుట కొరకు అని చెప్పారటండి. ఆ సందర్భం ఇలాంటిదే అని అంటున్నారు మాస్టర్.
నారాయణుని పాదములు కడిగిన జలము చంద్రశేఖరుడు శిరస్సున ధరించెను అనగా గంగ విష్ణు పాదమున పుట్టి శివుని జటాజూటము మీదుగా భూమికి దిగి వచ్చెనని అర్థము. అంతే కదండి, గంగ శివుని పాదంలో, విష్ణువు పాదంలో పుడుతుంది, శివుని జటాజూటం మీదుగా భూమికి దిగి వచ్చింది అని అర్థము. విష్ణువు శివుడు తన రెండు రూపములే అనియు అట్లు శిరస్సును ధరించుట తనకు అవ అవమానము కాదనియు హెచ్చరిక. పాదమనగా ధర్మము వెంట నడుచుట. ఇంకో అర్థం కూడా ఉందండి. పాదం అంటే ఏంటి? ధర్మం వెంట నడవటం. శిరస్సు అనగా ధర్మమునకు విధేయత చూపుట. శిరస్సు అంటే ఏంటండి? అప్పుడు విష్ణువు పాదములను పాదాల నుండి వచ్చిన గంగను శివుడు శిరస్సును ధరించాడని చెప్పారు కదండి, దానికి చెప్తున్నారు మాస్టారు. పాదం అంటే ఏమో ధర్మం వెంట నడవటం అయ్యా, శిరస్సు అంటే ఏమో ధర్మమునకు విధేయత చూపటము. కనుకనే ధర్మ పద్ధతి నా ప్రియతముడు వాడు అనుచున్నాడు. ధర్మ పద్ధతి నా ప్రియతముడు వాడు అని అనుచున్నారు స్వామి. ఇతర పద్ధతి అనగా పత్ ప్లస్ హతి లేక కాలితో త్రొక్కబడిన దారి. పద్ధతి అంటే అదండి, పత్ ప్లస్ హతి, కాలితో త్రొక్కబడిన దారి. తన ప్రవర్తనము మిగిలిన వారికి ఆదర్శము కాగలిగినప్పుడే దైవత్వము సిద్ధించును. రాముడు, కృష్ణుడు మున్నగు అవతారమూర్తులు కూడా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు సాష్టాంగపడి నమస్కరించుట లోకము నేర్చుకొనుటకే అంటున్నారు. ఇంకా అంటూ ఉన్నారు మాస్టరు, ఈ పద్యమందలి అర్ధ సమన్వయము ఇట్లు ఉన్నది. అర్ధ సమన్వయాన్ని చేస్తున్నారండి. నారాయణుని ప్రఖ్యాతి అంతయు యోగమాయా వైభవమే. నారాయణుని యొక్క ప్రఖ్యాతి ఏంటి? అదంతా యోగమాయా వైభవము. అనగా సృష్టిగా కనిపించుచు నారాయణుడుగా ఉండుటయే. సృష్టిగా కనిపిస్తూ ఉన్నాడు, నారాయణుడుగా ఉంటూ ఉన్నాడు. సృష్టిగా కనిపిస్తున్నదేమిటి? నారాయణుడే. ఈ మాయ దాటనిచో జీవస్థితి నుండి దైవస్థితి లభించదు. దాటవలెన్ అంటే సృష్టిగా కనిపిస్తోంది నారాయణుడు, అది సృష్టి అని అనుకుంటే పొరపాటు, మాయ. కనుక ఈ మాయ దాటనిచో జీవస్థితి నుండి దైవస్థితి లభించదు. దాటవలెనన్నచో తరతమ భేదములు గోచరింపరాదు. ఇంకా దాటాలి నేను అని అనుకుంటే కనుక, దైవస్థితికి వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఇంకా తరతర భేదములు మనకి గోచరింపకూడదు. ఇంకా నారాయణుడే కనిపించాలి. తానే విష్ణువుగా పాదముల యందు గంగను ధరించెను, తానే శివుడుగా ఆ పాదతీర్థమును శిరస్సును ధరించెను. శివుడు వేరు విష్ణువు వేరు అనుకుంటే పొరపాటు. తానే విష్ణువుగా పాదముల యందు గంగను ధరించాడు, తానే శివుడుగా ఆ పాదతీర్థమును శిరస్సును ధరించాడు. దీనిని జీవులకు నేర్పుటకే బ్రాహ్మణుల పాదరజస్సు మిగిలిన వారు ధరించి పవిత్రలగుట.
ఆ మిగిలిన వారిని నారాయణుని రూపములుగా గుర్తుంచుకున్నచో బ్రాహ్మణులకు విష్ణుని పాదములు శరణ్యము అగును. మిగిలిన వారు బ్రాహ్మణుల పాదరజస్సు మిగిలిన వారు ధరిస్తూ ఉన్నారు. కానీ ఆ మిగిలిన వారెవరు? వాళ్ళు నారాయణుడే, నారాయణుని రూపాలు వాళ్ళు. అది గుర్తుంచుకుంటే గనక బ్రాహ్మణులకు విష్ణుని పాదములు శరణ్యమవుతాయి. లేనిచో తమ పాదములు కడుగుచున్నవారు నారాయణుని కన్నా ఇతరులుగా చూడబడినచో, అయ్యో బ్రాహ్మణులు అయా వీళ్ళు చాలామంది మా పాదాలు కడుగుతున్నారు, బాగుంది, బ్రహ్మాండం, మేము గొప్ప అని అనుకున్నారనుకోండి. ఎప్పుడు అనుకుంటారు? ఆ పాదాలు కడుగుతున్నటువంటి వాళ్ళు నారాయణుని కన్నా ఇతరులుగా చూడబడినచో. అప్పుడు చూడబడితే నారాయణుని కన్నా ఇతరులుగా చూస్తే వాళ్ళని అప్పుడు వీళ్ళు ఏమవుతారు? పాపాత్ములుగా కనిపింతురు. నారాయణుని కన్నా ఇతరులుగా చూడబడినచో పాపాత్ములుగా కనిపిస్తారు. ఆ కడిగే వాళ్ళు వీళ్ళకి పాపాత్ములుగా కనిపిస్తారు. దానితో ఆ బ్రాహ్మణులు పతితులగుదురు. కనుక బ్రాహ్మణులు ఏమనుకోవాలి? మన పాదాలు కడుగుతున్నటువంటి వాళ్ళు నారాయణుని రూపములు అని అనుకోవాలి. అనుకోవాలి కాదు, ఉన్నది అదే, నారాయణుని రూపాలు వాళ్ళు. కానీ నారాయణుని కన్నా ఇతరులుగా చూసామనుకో వాళ్ళు ఏం కనిపిస్తారు? ఆ పాదాలు కడిగేవాళ్ళు పాపాత్ములుగా కనిపిస్తారు. దానితో ఆ బ్రాహ్మణులు పతితులగుదురు అంటున్నారండి మాస్టారు. పైకి మాత్రము మరి ఒక విధముగా అర్థం కనిపించును. పైకి ఇది అసలు అర్థం అండి, అర్థ సమన్వయం మాస్టర్ ఇచ్చింది. కానీ అసలు మనం పైకి ఎట్లా కనిపిస్తుంది ఈ పద్యం చదువుకుంటే? ఏమని కనిపిస్తుంది? నేను నిత్యము మాయతో లోకములలో మెలుగువాడను అంటే విష్ణుమూర్తి అంటూ ఉన్నాడు, నేను నిత్యము మాయతో లోకంలో వెలుగుతూ ఉంటాను. ఆ దోషము పోగొట్టుకొనుటకై బ్రాహ్మణుల పాదరజస్సును నా కిరీటమును ధరించుచున్నాను. నా దోషం పోగొట్టుకోవటం కోసం నేను బ్రాహ్మణుల పాదరజస్సును కిరీటం మీద పెట్టుకుంటూ ఉన్నాను, ధరిస్తూ ఉన్నాను అని అన్నట్లుగా మనకు కనిపిస్తుందండి. దానితో నాకెంతటి ఉన్నత స్థితి కలుగుచున్నదనగా శివుడు మున్నగు దేవతలు కూడా నా పాదజలములను శిరస్సును ధరించుచున్నారు. నా ఈ గొప్పతనమునకు బ్రాహ్మణుల పాదములే కారణము. అట్టి సద్బ్రాహ్మణులైన మీరు నా వారిని తిట్టినను తప్పులేదు. అంటే అట్లా కనిపిస్తుంది మనకి. వారు చచ్చినట్లు భరింపవలసినదే. ఈ సంభాషణలోనే యోగమాయ ఇమిడి ఉన్నది. ఇన్ని చేసినను మీరు బ్రాహ్మణులైనది నన్ను ఆరాధించియే కదా, అంతేగాని తపస్సులు యాగములు చేసి కాదు. కనుక నా రూపులుగా జీవులను ఆరాధింపనిచో మీకు గతి లేదని పరమార్థము. నారాయణుడు సర్వాంతర్యామి కనుక బ్రాహ్మణులను పూజించు సామాన్య జనులలో కూడా అతడుండును.
బ్రాహ్మణులు ఇతరులచే పూజలందుకొనుచున్నారనగా నారాయణుడే వారి రూపమున తమ్ము పూజించుచుండెనని, తమ రా పాదరజస్సులను అతడు శిరస్సున ధరించుచుండెననియు అర్థము అంటున్నారండి. ఇట్లు చేయుటలో నారాయణునకు స్వాభిమానం కానీ కించపడుట కానీ లేవు. దీనిని గుర్తుంచుకొని మాత్రమే బ్రాహ్మణులు పూజలందుకొనవలెను. తమ్మితరులు పూజింపలేదని శపించుట అనగా నారాయణునిపై అహంకరించి శపించుటకు సిద్ధపడుట. అదండి. ఇతరులు మమ్మల్ని పూజించట్లేదు అని శపించటం అంటే అర్థం ఏమిటి? నారాయణునిపై అహంకరించి శపించుటకు సిద్ధపడటం. నారాయణుడిపై అహంకరించి వాళ్ళు శపించుటకు సిద్ధపడటం అండి. ఇట్లా అపచారము చేసిన బ్రాహ్మణులను కానీ బ్రాహ్మణులకు అపచారము చేసిన ఇతరులను కానీ నారాయణుడు శపించునా? భగవంతుడు శపిస్తాడా అండి? అతడు శపించుట అనగా వారికి గతులు లేకుండా చేయుటయే. నిజమునకు నారాయణుడు శపించడు. సకల పురాణ కథలలో ఋషులు శపించుట కనిపిస్తుంది కానీ devudu శపించుట కనిపించదు. శివుడు కానీ విష్ణువు కానీ శపించిన కథలు లేవు. శివుడు విష్ణువు శపించినట్టు మన పురాణాల్లో కథలు లేవండి. ఋషులు శపించడం కనిపిస్తుంది. శాపము, పరస్పర నింద జీవుల భవరోగములు. శాపం చేసుకోవటం, పరస్పర నింద చేసుకోవటం, ఇది జీవుల భవరోగములు అంటున్నారు మాస్టారు. దానివలన దోషము తప్పక కలుగును. అవతారమూర్తులు లోకకంటకులను చంపుదురు కానీ తప్పు చేసిన వారిని చంపరు. తప్పు చేసిన వారికి భగవంతుని నుండి లభించున్నది క్షమింపబడుట, పరిశుద్ధి చెందుట. భగవంతుని సంపదను తపస్సు చేసిన వారు ఎట్లు అనుభవింతురో తప్పు చేసిన వారు అంతే అనుభవింతురు. తపస్సు చేసిన వాళ్ళు అనుభవిస్తారు, తప్పు చేసిన వాళ్ళు కూడా అట్లాగే అనుభవిస్తారు. ఏది? భగవంతుడి సంపదను అనుభవిస్తారు. అన్నపానీయాదులు అందరికీ లభించుచున్నవే కదా, అందరికీ లభించేవే కదండి అన్నపానీయాలు. వాళ్ళకు కూడా భగవంతుడు ఇచ్చాడుగా. ఈ విషయమున తన సంపదల యందు భగవంతుడు విరక్తుడు. ఈ విరక్తిని లక్ష్యము చేయకయే లక్ష్మి అతనిని వరించెను. ఆమె సంపదలు సర్వజీవులకును సంక్రమించును. ఆమె సంపదలు అన్ని జీవులకి సంక్రమిస్తాయ్యా, అది ఆమెకు సంతోషమే అంటూ ఉన్నారు. కనుకనే ఆమె జగన్మాత. ఇచ్చట సనకాదులు చేసిన తప్పును నారాయణుడు క్షమించుట కొరకే లక్ష్మితో కూడి దర్శనమిచ్చుట అని అంటూ ఉన్నారండి. కనుక భగవంతుడి సంపదలు అందరికీ లభించేవే. తపస్సు చేసిన వారు ఎట్లా అనుభవిస్తారో తప్పు చేసిన వారు కూడా అట్లాగే అనుభవిస్తారు. అన్నపానీయాదులు అందరికీ లభించేవే. ఈ విషయమున ఆయన సంపదలకు భగవంతుడు విరక్తుడు. అంటే నా సంపదలు నేను దాచిపెట్టుకుందాం, లేదా బలా నాకు ఇష్టమైన వాళ్ళకి బలానా వాళ్ళకి ఇద్దాం, బలానా వాళ్ళకి అనే ఉండదు ఆయనకి. ఈ విరక్తిని ఆయన విరక్తుడు. ఏది? సంపదల విషయంలో.
ఆయనకు అట్లా విరక్తుడైనప్పటికీ కూడా లక్ష్మి అతన్ని వరించింది. ఆ విరక్తిని లక్ష్యము చేయక లక్ష్మి వరించింది. ఆమె సంపదలు సర్వజీవులకును సంక్రమించును, అది ఆమెకు సంతోషమే. అంత జీవులందరికీ, సృష్టి అంతటికీ ఆవిడ సంపదలు సంక్రమించటము అనేటువంటిది ఆమెకి ఇష్టము, ఆమెకు సంతోషం. కనుకనే ఆమె జగన్మాత. అందువల్లే ఆమె తల్లి, లోకాలన్నింటినీ పాలించేటువంటి తల్లి. ఇచ్చట సనకాదులు చేసిన తప్పును నారాయణుడు క్షమించుట కొరకే లక్ష్మితో కూడి దర్శనమిచ్చుట అని అంటూ ఉన్నారండి. ఈ పద్యభావాన్ని చాలా విస్తారంగా వివరించారు మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.